పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున ప్రియ దేవుని విశ్వాసులందరికీ పునరుద్ధానపు ఆదివారం శుభములు తెలుపుతూ సంవత్సరం అక్టోబర్ ఆరవ తేదీ మొదటి ఆదివారం నేటి దిన దేవుని వాక్యము మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. నా మందిరంలో ఆహారముండునట్లు పదవ భాగం అంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. ఆమెన్. ప్రభు సంస్కారంతో ఆయన రక్తమాంసాలలో పాలిభాగస్తులైన విశ్వాసులారా, దశమ భాగములు, మొక్కుబడులు, కృతజ్ఞతార్పణలు సమర్పించే దేవుని ప్రియమైన జనాంగమా, ఆయన పరిశుద్ధాలయంలోనికి ఆయన రాణిస్తేనే మనం వెళ్ళగలమని ఎరిగిన వారముగా మన సంపాదన ఆయనే ఇచ్చినదే అనే కృతజ్ఞతాభావం కలిగి తిరిగి మరలా ఆయనకే దేవాలయంలో అర్పించే స్థితిని కలుగచేసిన దేవునికి వందనములు. మనం ఇచ్చే దశమ భాగం దేవుని ఆలయంలో ఆహారంగా ఉండేటట్టు మీరు తీసుకొని రండి అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవుని మందిరంలో ఆహారం ఎవరికి చెందుతుంది? దేవుని జనులకే కదా. ఆ జనులకు, విశ్వాసులకు, దేవుని వాక్కులు ప్రకటించే దైవబోధకులకే కదా. ఆ నియమము సర్వోన్నతమైన దేవుడు ఇశ్రాయేలు గోత్రికులలో యాజకుల గోత్రమైన లేవీయులకు ప్రత్యేకపరిచి వారిని ఎన్నుకున్నారు. కావున మన కోసం నిరంతరము దేవుని పరిశుద్ధాలయంలో ప్రార్థించి మనలను బలపరచుచు మన అంశాలను కుమ్మరించే దేవుని ప్రతినిధులైన అభిషిక్తులను ఏర్పాటు చేసి సువార్త పనిని అప్పగించి ఉన్నారు. అందుకే వాక్యంలో నాకు ఇచ్చి శోధించండి అనేది దేవుని వాక్కు. మనం దేవునికి సమర్పించుకుంటే మన అర్పణ ఊరుకుంటుందని అనుకుంటున్నారా? కానుక మొరపెడుతుందని దైవజనులైన దేవదాసయ్య గారు చెప్పి ఉన్నారు. బోధకులు మన కోసం నిరంతరము దేవుని ఎదుట మన అంశములను కుమ్మరిస్తూనే ఉంటారు. ఈ విధంగా కానుకలు చెల్లించుట ద్వారా పట్టజాలనంత దీవెనలు, ఆశీర్వాదములు కుమ్మరిస్తానని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఉద్యోగములు, వ్యాపారములు, చదువులు, కుటుంబములు, గృహములు, జీవితములు, ఆరోగ్యములు, కార్యములు, ఇంకా మనకు కలిగిన వాటిని సైతాను శోధన, గొంగలి పురుగులు, పసర పురుగులు తినకుండా, అకాల ఫలితములు అంటే ఆకస్మిక సంఘటనలు, చెడు కార్యములు రాకుండా కాపాడుకుని సురక్షితంగా తన బాహువులో బంధిస్తానని సైన్యములకు అధిపతి యెహోవా తెలియచేస్తున్నారు.
కావున దొంగ త్రాసులో తూయకుండా ఆయనకు చెందవలసినవి సమర్పించి కేవలము దేవునిని మాత్రమే చూసి పరిశుద్ధాలయంలో చెల్లించుకునే ధన్యత పట్టజాలనంత విస్తారమైన దీవెనలు ఆశీర్వాదములు త్రియేక దేవుడు మనపై కుమ్మరించి దేవుని రెండవ రాకడ ఆలస్యమైతే ఈ అక్టోబర్ నెల అంతయు నూరంతల దీవెనలు ఆశీర్వాదములతో నింపి ఫలింపచేసి కాపాడునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.